ఈ తులసి చెట్టు ఉండడం వల్ల ఈ సంజీవనికి ఎక్కడ లేని యాక్టివ్నెస్ అనమాట.
ఆహాహా!
అంటే ఇది ఒక ప్రొటెక్టర్. వాళ్ళందరూ లైట్ అయితే ఇది షైన్ అవుతుంది కదా.
హ్మ్. హ్మ్.
ఈయన గారు చేసింది, తండ్రి ఏం చేశారు హనుమంతుడు, తులసి చెట్లు ఇన్ని ఉన్నాయి, సంజీవని అలా ఉంది అంటే సంజీవనినే కాపాడిన ఈ చెట్లు మానవుని కాపాడవా అని రాముడికి చెప్తే, రాముడి యొక్క ఈ పట్టభద్రుడైనప్పుడు, అంటే రామావీరుడు రాముని పిలిచి ఈ రాజ్యం అప్పచెప్తారు కదమ్మా.
హ్మ్. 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 అవును.
రాజ్యం చెప్పినప్పుడు ఒక్కొక్క చెట్టు ఇచ్చిండంట, తులసి చెట్టు. అలా తులసి చెట్లు ఈరోజు మన ఇంటికి చేరాయి.
ఓకే. ఓకే.
ఆయన గారే ఇచ్చాడు, ఒక్కొక్క ఇంట్లో పెట్టండి, ఒక్కొక్క ఇంట్లో పెట్టండి అని.
హుహు.
ఎందుకంటే అందరి ఇంట్లో అయితే మీరు అన్నట్టుగా సంజీవని పెట్టలేం కదమ్మా, అదొక పర్వత శ్రేణి.
అవును.
అలా వచ్చినది అని అంటే ఇక్కడ అర్థం ఏముందంటే, తులసి చెట్టుని ఏ విధంగా వాడేవాళ్ళు అంటే కొంచెం ఆలోచన ఉంది కూడా చెప్తున్నాము.
హ్మ్.
తులసి ఆకులు ఉడకబెట్టేసేసి దాంట్లో కొంచెం బెల్లం, అంటే అది కూడా ఏ బెల్లం వేస్తారు, ఎర్ర బెల్లం వేస్తారు.
ఓకే.
మన దగ్గర ఎర్ర బెల్లం ఇప్పుడు తక్కువ శాతంగా అంతా ఏమంటారు చక్కెరతో చేసిందే, ఫిల్టరైజేషన్ వస్తుంది, ఎల్లో ఎల్లో ఉంటుంది.
హ్మ్. అవును.
దాన్ని అలా కొంచెం మరిగించి తాగితే ఆరోగ్యానికి బాగుంటుంది, లైక్ కాఫీ కానీ టీ కానీ అంటారుగా.
హ్మ్. హ్మ్.
దానికి సన్న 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 వస్తాయి కదమ్మా, ఇలా తీసే ఆవాల లాగా వస్తాయి తులసి చెట్టుకి.
సబ్జా.
సబ్జా కాదు, తులసి చెట్టుకి చిన్నగా గింజలు అవుతాయిగా ఆ ఆకులు, అవన్నీ తీసేసి ఉడకబెట్టేసేసి దాన్ని ఇప్పుడు మనం కాఫీ టీ తాగుతాంగా, అలా తాగినా కూడా ఆయుర్వేదికం అని చెప్పేసి శాస్త్రంలో రాసింది.
హ్మ్. అవును. అవుతాయి. ఆ!